క్రీస్తు యేసు ప్రభు నామంలో శుభాభివందనాలు తెలియచేస్తూ ఉన్నాను. దేవుని ప్రజలారా, అయితే మేము ఈ ప్రాంతానికి రావడానికి గల కారణము ఏందనంటే, మీ అందరికీ ఒక దేవుని గురించి పరిచయం చేయడానికి ఈ ప్రాంతానికి వచ్చున్నాము. అయితే ఆ దేవుడు ఎవరంటే చనిపోయినటువంటి దేవుడు. చనిపోయి మరలా మూడవ రోజున పునరుద్ధానుడుగా తిరిగి లేచినటువంటి దేవుని గురించి మీ అందరికీ కూడా తెలియజేయడానికి ఈ సమయంలో మీ మధ్యలోకి మేమందరము కూడా కామాక్షి నగరు అనగా సంతపేట ప్రాంతం నుండి ఇక్కడికి వచ్చిన్నాం ప్రియమైన దేవుని బిడ్డలారా. అయితే ఆయన ఎందు నిమిత్తము చనిపోయాడు, ఎందు నిమిత్తము మరలా మూడవ రోజున పునరుద్ధానుడుగా తిరిగి లేచాడు అనని మీరు కానీ ఆలోచించినట్లయితే బైబిల్ గ్రంథములో ఈ విధంగా రాయబడి ఉన్నది. ఇదిగో లోక పాపమును మోసుకొని పోవచ్చున్న గొర్రె పిల్ల, అనగా ఈ లోక పాపమునంతటినీ కూడా మోసుకొని పోవచ్చున్నటువంటి గొర్రె పిల్ల అనగా యేసుక్రీస్తు ప్రభు. యేసుక్రీస్తు ప్రభువారు మన పాపములు, దోషములు, అతిక్రమములు.